Hi friends, welcome to bujjikathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
ఏంటి కుక్క బ్రో మన యజమాని మాటకి ముందు మనల్ని మూగజీవులు మూగజీవులు అంటున్నాడు. మనమెక్కడ మూగవాళ్ళం బ్రో? ఆకలేసినప్పుడల్లా అంబా అంబా అని అంత బాగా అరుస్తుంటే.
ఈ మనుషులకు మన భాష అర్థం కాక అసలు మనకు మాటలే రావనుకుంటున్నారు పిచ్చివాళ్ళు.
మనుషులకు కూడా ప్రాంతాన్ని బట్టి ఒక్కో భాష ఉంటుంది కుక్క బ్రో. ఈ మధ్య ఏఐ అని దాన్ని కనిపెట్టి ఏ ఊరికెళ్తే ఆ ఊరి భాష అది మాట్లాడి వాళ్ళ మధ్య మీడియేటింగ్ చేస్తుందంట.
అవునా? అదేదో వాళ్ళు మనకు కూడా ఇస్తే బాగున్ను. నేనెప్పుడు అంబా అన్నా మా యజమాని గడ్డి కోసమే అనుకుంటున్నాడు. ఆకలితో పాటే భయం, బాధ, చలి, దోమకట్లు ఇలాంటివేమొచ్చినా కరెక్ట్గా చెప్పొచ్చు.
అవును గేదన్నా, అప్పుడు ప్రతిరోజు చికెన్ పెట్టమని అడగచ్చు.
నువ్వు గుర్తు చేయకు కుక్క బ్రో, నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి.
హరహరా, నా దగ్గర నీచు గురించి మాట్లాడే పనైతే వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
సారీ గేదన్నా, తప్పైపోయింది.
నేను కూడా సారీ.
సరే సర్లే, క్షమించేశానులే. ఇంతకీ మనం ఏం మాట్లాడుకుంటున్నాం?
ఏఐ గురించి గేదన్నా.
ఆ అదే అదే, మనమే దాన్ని అడిగి ఒక లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్ కనిపెట్టేస్తే పోలా.
జంతువుల భాష నుండి మనిషి భాషలోకి ట్రాన్స్లేటర్. వావ్, సూపర్ ఐడియా గేదన్నా.
Come on, let's do it bro. దానికోసం మనకు ఒక ఫోన్ కావాలి. ఆ మన యజమాని దగ్గర ఫోన్ ఉందిగా, మీలో ఎవరైనా వెళ్ళి దాన్ని ఎత్తుకురండి.
నేను వెళ్తా గేదన్నా.
All the best పిల్లి బ్రో.
All the best పిల్లి బ్రో
అని కుక్క గేదె పిల్లిని ఎంకరేజ్ చేస్తాయి. అది ఉత్సాహంగా వెళ్ళి తమ యజమాని సూర్య నిద్రపోతుండగా తెలివిగా ఫోన్ తీసుకొని వచ్చేస్తుంది. గ్రేట్ తమ్ముడు, నువ్వు సాధించావు.
కానివ్వండి, త్వరగా పని మొదలు పెడదాం.
ఓకే ఓకే.
అలా అవి ఫోన్లో ఏఐని ఓపెన్ చేస్తాయి. నమస్కారం, నేను ఏఐ. మీకు ఏ విధంగా సహాయపడగలను? నువ్వు మా భాష మనుషులకు అర్థమయ్యేలాగా ఒక ట్రాన్స్లేటర్ కనిపెట్టాలి. అది నాకు చిటికలో పని. దానికోసం నాకు డేటా కావాలి.
డేటానా అంటే?
మీరు మాట్లాడే భాష మొత్తం నాకు నేర్పించాలి.
ఓ సంతేనా, కాసుకో.
ఇప్పుడు నేను.
నా వంతు నా వంతు.
అలా అవి మూడు ఒక్కొక్కటిగా తమ భాషను ఏఐకి నేర్పిస్తాయి. Data collected, language translator is processing.
ఇంకా సేపట్లో మన కల నిజం కానుంది. హే,
అప్పుడు మన యజమాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు.
మొన్నకి మొన్న నేను చికెన్ అడిగితే యజమాని నాకు చెద్దన్నం పెట్టాడు. <laughs>
నీకే నయం, నేను మటన్ అడిగితే మూడు రోజులు ఫ్రిడ్జిలో మురగబెట్టిన కూర పెట్టాడు.
నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? రోజు కంపు కొట్టే కుడితి నా ముందు పెట్టి వాడు మాత్రం స్వచ్ఛమైన నా పాలు పిండుకుని పోతున్నాడు రాక్షసుడు.
వాణ్ణి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాలి.
అని కసిగా అవి మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇదిలా ఉండగా మరోపక్క వాటి యజమాని సూర్య ఏం చేస్తున్నాడో చూద్దాం.
తారా, నా ఫోన్ ఎక్కడ పెట్టావు? కనిపించట్లేదు.
ఇది బాగుంది, నువ్వెక్కడో పడేసుకొని నా మీద అరుస్తావే, సరిగా వెతుకు కనిపిస్తుంది.
ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేదు. ఇందాక గేదె గడ్డేసి వచ్చి పడుకున్నా, ఒకవేళ అక్కడేమన్నా పెట్టి మర్చిపోయానేమో
అనుకున్న సూర్య వెంటనే గేదెల కొట్టం వైపు వెళతాడు. Congratulations, animal to human language translator is created. ఆగండి ఆగండి, దీన్ని ఒకసారి చెక్ చేద్దాం. నాకు ఆకలిగా ఉంది సూర్య, వెంటనే ఒక పెద్ద ఏఎఫ్సి బకెట్ ఆర్డర్ పెట్టు.
అబ్బా, మెక్డొనాల్డ్స్ అని చెప్పుండాల్సింది.
చిచి, ఆపుతారా మీ చికెన్ గోలా? మిస్టర్ సూర్యం, రోజు సేమ్ పచ్చిగడ్డే తిని బోరు కొడుతుంది. నాకు ఫ్రెష్గా పంజాబ్ నుండి గడ్డి తెప్పించు. అలాగే రాత్రిళ్ళు దోమలు ఎక్కువగా కుడుతున్నాయి. పైగా ఈ కొట్టం మూత్రం కంపు కొడుతోంది. ఒక కొత్త ఏసీ రూమ్ అరేంజ్ చెయ్యి.
ఏమి తెలివి గేదన్నా నీది, సూపర్ అసలు, నీ బుర్రే బుర్రా.
Thank you పిల్లి బ్రో. అలా అవి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అటుగా వచ్చిన సూర్య వాటి మాటలు విని ఆశ్చర్యపోతాడు.
ఏంటేంటి, పిల్లికి ఏఎఫ్సి బకెట్ ఆర్డర్ పెట్టాలా? ఆ కుక్కకి మెక్డొనాల్డ్స్, ఈ కర్రీ గేదెకేమో ఏకంగా ఏసీ రూమ్ కావాలా? ఆహా, ఏమి గొంతెమ్మ కోరికలు కోరుతున్నాయి. వీటినా ఇన్ని రోజులు పాపం మూగజీవులు అనుకున్నది.
అంటున్న సూర్య మాటలకు గేదె, పిల్లి, కుక్క మూడు యజమాని వైపు చూస్తాయి. మా మాటలు నీకు అర్థమవుతున్నాయని తెలుసు. ఏసీ గది ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నావు?
ఏఎఫ్సి బకెట్ ఎప్పుడు ఆర్డర్ పెడుతున్నావో చెప్పు.
మెక్డొనాల్డ్స్ చికెన్ సూర్యాజీ, త్వరగా. అమ్మో, ఇంకా ఇక్కడే ఉంటే ఇవి నా ఆస్తి రాయించుకున్న ఆశ్చర్యం లేదు. పరుగు
అని సూర్య పరుగందుకుంటాడు. నా A C room,
A F C bucket,
McDonald's chicken.
అంటూ అవి మూడు తమ యజమాని వెనకాలే పడి పరిగెడతాయి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన bujjikathalu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.